లాస్ట్ అప్లోడ్ చేసిన వీడియోలో బస్తర్ టేక్ గుమ్మం ఎవరు చేశారు, వాళ్ళ షాప్ డీటెయిల్స్ ఏంటి, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియోని ఫుల్గా చూడండి. అన్నీ మీకు క్లియర్ కట్గా అన్నీ తెలుస్తాయి. Hello guys, welcome back to our channel. నేను మెయిన్ వీళ్ళ దగ్గరికి రావడానికి రీజన్ ఏంటంటే product quality and price and display pieces. నేను చాలా షాప్స్ అయితే విజిట్ చేశాను, కానీ అందరూ కూడా మొబైల్స్లోనే డిజైన్స్ చూపించేవారు, లేదంటే కస్టమర్ ఆర్డర్ ఇచ్చినవి రెడీగా ఏమైనా ఉంటే అవి మాత్రమే చూపించేవారు. కానీ వీళ్ళు అలా కాదండి, వీళ్ళ సొంత డబ్బులతో డిజైన్స్ రెడీ చేసుకొని డిస్ప్లే పెట్టారు. ఇంకొక విషయం చెప్పాలండి మీకు, వీళ్ళ డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా ఉంటాయి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఆర్డర్ తీసుకున్నప్పుడు మనకి ఏ క్వాలిటీ అయితే ఇస్తానని ప్రామిస్ చేస్తారో అదే క్వాలిటీ డెలివరీ చేస్తారండి వీళ్ళు. మీ వాళ్ళు డెలివరీ చేసిన తర్వాత క్వాలిటీ ఏంటో మనకి తెలియదు కదండి, మనకు వుడ్ గురించి పెద్ద అవగాహన లేదని చాలా మంది అనుకుంటారు. వీళ్ళు ఆర్డర్ తీసుకున్నప్పుడే ఒక మాట అయితే చెప్తారండి, మీకు ఏదైతే ప్రోడక్ట్ వాళ్ళు డెలివరీ చేస్తారో ఆ ప్రోడక్ట్ ని మీ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక కార్పెంటర్ని తీసుకొచ్చి వుడ్ని చెక్ చేయించుకోమంటారు. If in case మీకు ఇస్తానన్న వుడ్ కాకుండా అక్కడ వేరే వుడ్ ఉందనుకోండి, మీకు ఇచ్చిన ప్రోడక్ట్ ని వాళ్ళు రిటర్న్ తీసుకోకుండా మీరు ఏదైతే అడ్వాన్స్ పేమెంట్ చేశారో అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ మొత్తం రిటర్న్ చేస్తారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే వీళ్ళకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండడం వల్ల మనకు ఆటోమేటిక్ గా ప్రైస్ అనేది చాలా తక్కువగా ఇస్తారు. ఒకవేళ మీ దగ్గర ఏమైనా ఓన్ డిజైన్స్ ఉంటే వీళ్ళకి డిజిటల్ గా పంపిస్తే వాళ్ళు రెడీ చేసి ఇస్తారండి. ఆల్ ఓవర్ ఈస్ట్ వెస్ట్ ఎటు సైడ్ అయినా సరే వీళ్ళు డెలివరీ చేస్తారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి రాజమండ్రిలో సీతంపేట ఆర్యపురం ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఎదురుగానే ఉంటుందండి. వీళ్ళ షాప్ నేమ్ వచ్చేసి Shri Sai Durga Bhavani wood beading works అండి. ఇందులో ఉన్న అన్న పేరు వచ్చేసి శివ అండి. షాప్ మొబైల్ నెంబర్స్ నేను కింద డిస్ప్లే చేస్తున్నానండి. ఇంకేమైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ గా ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.